Check చేయాలి. మిగతా ఆర్డీఓస్ ఒకసారి చెక్. అక్కడ ఆర్డీఓ ఆఫీస్లో స్టోర్ రూమ్లో ఉన్నాయండి, ఒకసారి వెరిఫై చేయండి.
లేవు. ప్రస్తుతం
లేవా?
ఆ బిల్డింగ్ నాకు తెలిసి ఖాళీగానే ఉంది. మనం వేరే వాళ్ళకి అలాట్ చేసాం కదా.
ఏమ్మా స్టాక్ ఎక్కడుంది అడిగితే అక్కడ ఆర్డీఓ ఆఫీస్ కుక్కునూరులో ఉన్న రికార్డ్ రూమ్లో ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఒకసారి చెక్ చేయించండి. శాటిలైట్ ఫోన్స్ శాటిలైట్ ఫోన్స్ సంబంధించి మన దగ్గర కలెక్టర్ గారి దగ్గర ఒకటి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ దగ్గర ఒకటి, జేసీ గారి దగ్గర ఒకటి, ఒకటి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పనిచేస్తున్నాయి, ఒకసారి చెక్ చేయించండి. అంటే ఈ మధ్యనే డిసాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఒక వ్యక్తి వచ్చి ఇవన్నీ కూడా చెక్ చేసుకొని వెళ్ళారు. తర్వాత బేస్ సెట్స్ ఉన్నాయని చెప్పేసి అన్నారు సిక్స్టీ, దానిలో థర్టీ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి, ఇటు వల్నరబుల్ మండల్స్ అన్నారు. ఇదంతా మీకు ఇన్ఫర్మేషన్ కోసము. ఇప్పుడు ఏమి అవసరం వస్తుందో తెలియదు కాబట్టి మనము ముందుగా అన్నీ కూడా స్టాక్స్ అనేవి ప్లేస్ చేసుకొని.
టోటల్గా ఫ్లడ్ ప్రోన్ మండల్స్ ఎనిమిది ఉన్నాయి మేడం. అటు కుక్కునూరు, వేలేరుపాడే కాకుండా ఇటు పక్క నిడమర్రు, తర్వాత కైకలూరు, భీమవరం, భీమడోలు, పెద్దపాడులో ఒక పార్ట్ ఈ floods వచ్చినప్పుడు ఎఫెక్టెడ్ పార్ట్. టోటల్ అయితే ఫార్టీ ఫోర్ లొకేషన్స్లో మనం క్యాంప్స్ పెడతాము. అట్లెస్ వచ్చే ముందే కూడా పిహెచ్సిస్ అక్కడి నుంచి షిఫ్ట్ చేయడానికి మనం ఇంకొక ప్లేస్ అక్కడ మనం స్టేషన్ చేసుకున్నట్లయితే కనుక we are able to అక్కడి నుంచి మేము క్యాంప్స్కి మెడికల్ టీమ్స్ వెళ్ళటం కానీ చేయటం కానీ లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం అలాగే చేసాము. నేను లేకపోయినా డాక్టర్స్ చెప్పారు. సేమ్ లైక్ అలాగే ఆపరేట్ చేస్తాము. అక్కడ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ దగ్గర నుంచి అన్నీ కూడా ఆపరబిలిటీలోకి.
కదా, అది సబ్మర్జ్ అవ్వదు కదా.
ఎస్ సార్, అది సబ్మర్జ్ అవ్వదు సార్.
ఆ, ఒకవేళ ఫ్లడ్ వస్తే కొంత ఎక్విప్మెంట్ ఏదైతే నెసెసరీ ఉన్నాయో.
అయ్యో సార్, మొత్తం మునిగిపోతుంది సార్.
ఆ, అవును
ఎందుకంటే వెనకే గోదావరి ఉంటుంది, నీళ్ళు ఇలా వచ్చేస్తాయి, వెనక నుంచి ముందుకి వచ్చేస్తాయి.
అవును, అందుకని ఆ ఆఫీస్ వాడుకోవచ్చు At least ఆ బిల్డింగ్ వాడచ్చు.
Yes yes sir, yes sir.
మళ్ళీ ఎలానో మనకి నాకు తెలిసి అమరవరం పిహెచ్సికి కుకునూరు పిహెచ్సి మధ్యలో ఉన్న రోడ్డు ఇనండేట్ అవుతుంది కదా, అందుకని అమరవరం పిహెచ్సిది కూడా వాడలేము.
అవుతుంది సార్, అవుతుంది సార్. అవును సార్.
ఆ, అమరవరం సపరేట్గా ఇంకా ఆ ఏరియాకి అమరవరం.
అమరవరం సపరేట్గా ఉండిపోయి అక్కడ పిహెచ్సి అమరవరం సబ్ సబ్మర్జ్ కాదు సార్.
ఆ, అది హిల్ హిల్ మీద ఉంది కాబట్టి కొంచెం అది అవుతుంది.
ఒక అది అది కొద్దిగా ఇది అవుతుంది, యాక్సెస్ ఇన్ యాక్సెసిబిలిటీ అవుతుంది.
కాకపోతే యాక్సెస్ ఇబ్బంది అవుతుంది. అయితే అది ఆ బిల్డింగ్ వాడచ్చు. ఇంకేమైనా Identify చేసినా సరే ఆ బిల్డింగ్ అయినా.
Yes sir.
మన దగ్గర వచ్చేసి లైఫ్ బాయ్స్, లైఫ్ జాకెట్స్, మరి ఐఆర్బిస్, ఇన్ఫ్లేటబుల్ రబ్బర్ బోట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి మేడం. దానికి ఓబిఎంస్, అవుట్ బోర్డ్ మిషన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. మనం ఎప్పుడు కూడా మేము life buoys, life jackets, ropes అన్నిటి కూడా మేము రెడీగా, ప్రజెంట్ మేము మాత్రం యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని రెడీగా ఉన్నాం మేడం.
వచ్చిందండి ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి యాక్షన్ ప్లాన్ వచ్చింది.
ఇంకా ఇవ్వలేదు మేడం, మా దగ్గర ఉంది మేడం, ఇస్తాను.
మరి
అలాగే మనకి వేలేరుపాడు మండలంలో ఫస్ట్ ఎఫెక్ట్ అయిపోయి రేపకొమ్ము విలేజ్ మేడం. ఆ రేపకొమ్ము విలేజ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుకుంటూ కాట్లగొమ్ము, అలాగే మన వేలేరుపాడు లోపల కూడా సరౌండ్ చేస్తాం madam. Around fifty to fifty five feets వస్తే కనుక ఆల్మోస్ట్ వేలేరుపాడు దాకా రీచ్ అవుతుంది మేడం ఫ్లడ్.
ఎన్డీఆర్ఎఫ్ రాలేదా?
ఎన్డీఆర్ఎఫ్ రాలేదు మేడం, ఎస్డిఆర్ఎఫ్ అయితే వచ్చింది మేడం.
ఓకే
అలాగే మా స్పెషల్ టీమ్స్ కూడా ఉంటాయి.
ఓకే.
నమస్తే.
ఇంకా రాలేదు అప్పుడు, అందువల్ల వాళ్ళు ఒక రోజు రెండు రోజుల నుంచి వాళ్ళు వాళ్ళు ప్యాక్ చేశారు. ఎస్డిఆర్ఎఫ్ మా ఫైర్ డిపార్ట్మెంట్ మాత్రం లాస్ట్ వరకు ఉన్నాం.
మేజర్గా మేడం ఈ క్రాప్స్ ఈ ఫ్లడ్ వచ్చేటప్పుడు క్రాప్స్ను షిఫ్ట్ చేయలేము
ఏఎన్జిఆర్
మేడం. ప్రోటోకాల్స్ వచ్చినాయి మేడం. అవి ఆ కంటింజెన్సీ ప్లాన్స్ రెడీ చేశాం మేడం. అవి స్టేట్ కూడా సబ్మిట్ చేశాం madam.
Sowing of affected areas on subsidy basis.
AP seeds వాళ్ళను అలర్ట్ చేశాం మేడం. సీడ్ పొజిషనింగ్ కూడా రెడీగా ఉంచుకొని ఉన్నారు మేడం. మన జిల్లాకు సరిపడా మోర్ దాన్ సఫిషియెంట్ సీడ్ కూడా ఉంది madam in the case of contingency.
Stocking of sufficient quantities of fertilizers and pesticides to supply with a short notice.
Madam, మన జిల్లాకు eighty percent buffer stock maintain చేస్తున్నాం మేడం. ఇప్పటికీ సఫిషియెంట్ ఫర్టిలైజర్ స్టాక్ స్టాక్స్ ఉన్నాయి, no problem.
Next, Animal Husbandry Department.
Sheep and goat ఉన్నాయి మేడం. అయితే మేము ఈ floods వచ్చినప్పుడు మేడం, మేము అందరినీ అలర్ట్ చేస్తాం మేడం. రైతులందరినీ అలర్ట్ చేసి ఆ ఎనిమల్స్ అన్నింటినీ కూడా అప్ ల్యాండ్ వరకు తీసుకోమని మేము చెప్తాం మేడం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.